హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. శ్రీరామనవమి వేడుకలు ఎలా చేసుకున్నారు? చాలా బాగా చేసుకున్నారా? నేనైతే అంగరంగ వైభవంగా నాకున్నంతలో చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాను. ఎందుకంటే ఆ శ్రీరామచంద్ర ప్రభువు మా ఇలవేల్పు. ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేస్తాను కాబట్టి చక్కగా ముగ్గు అయితే పెట్టానండి. ఇంకా ఈరోజు శ్రీరామనవమి అని ఇలా పద్మాలు వేసి, ఇంకా తమలపాకుగా వేసి అందులో జై శ్రీరామ్ అని నామాన్ని అయితే రాశాను. ఇంక ఇలాగ అందమైన రంగవల్లులు వేస్తే ఆ అందమైన కళ వచ్చేస్తుంది. ఆ పండగ వాతావరణం అంతా ముగ్గులోనే కనిపిస్తుంది కదా. ఇంకా ముగ్గు ఎలాగుందో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. ఇంకా గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని చక్కగా బియ్య పిండితో ముగ్గులు పెట్టుకొని, ఇంకా తులసి కోటను అందంగా అలంకరించుకొని, ఇంకా పండగ అంటే అంతే కదా, ప్రతిరోజు ఇలాగా చేసుకుంటే ఎంత బాగుంటుందో. ప్రతిరోజు పండగ వాతావరణమే. ఇంట్లో అయితే ఈ పనులన్నీ చక్కగా ప్రతిరోజు ఇలాగే చేస్తాను. ఇంకా పండగ రోజు కొద్దిగా ఎక్కువగా ఉంటాయి ముగ్గులు కానీ అలంకరణ కానీ. అబ్బా భలే కనిపిస్తుంది ఈ ముగ్గులు చూసినప్పుడు, ఈ గుమ్మాన్ని ఇలాగ అందంగా చూసినప్పుడు, పువ్వులు పెట్టి దీపాలు పెడితే భలే కలగా అనిపిస్తుంది నాకైతే. ఇంక ఇదే నా మంచి ఎనర్జీ. ఎర్లీ మార్నింగ్ వీటితోటే నా మైండ్ రీఫ్రెష్ అయిపోతుంది. ఇంక ఎన్ని ఉన్నా సరే ఏది ఉన్నా సరే ఆ మనసు అలా ఆహ్లాదంగా ప్రశాంతంగా అయిపోతుంది. ఇంకా ఆ డే అంతా ప్రశాంతంగా డీల్ చేస్తానన్నమాట. ఎర్లీ మార్నింగ్ అదే అంటారు కదా, కంటి చూపుతో ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే మనకి ఎలాంటి వైబ్రేషన్స్ ఉంటాయో ఆ డే మొత్తం అలాంటి వైబ్రేషన్సే ఉంటాయని సో ఎక్కడో చదివాను. ఇంకా మన పాజిటివ్ ఎనర్జీ గెయిన్ చేయాలంటే సో ఎర్లీ మార్నింగ్ మనం పాజిటివ్గా మైండ్ మంచి రీఫ్రెష్గా అందమైన అనుభూతి కలగాలంటే ఇంకా ఉన్నంతలో ఇలాంటి పనులైతే చేయాలంటాను నేనైతే. ఇంకా నాకు ఇదే బూస్టప్ అన్నమాట. ఇంక ఇలాగ అన్నీ సిద్ధం చేసి పెట్టేసుకొని ఇంకా తులసి పూజకి అన్నీ సిద్ధం చేసుకొని ఇంక ఇలాగ చేసుకుంటానండి. పండగ రోజు చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఈ పనులన్నీ కావాలంటే నైట్ నుంచి ప్రిపరేషన్ అంతా ఉంటుంది. ఇంకా హడావిడి పడకుండా కంగారు పడకుండా నిదానంగా సో ఈరోజు ఎటువంటి పనులు చేసుకోవాలో వాటికి తగ్గట్టుగా ప్రిపేర్ అయిపోతానన్నమాట. సో ఇక్కడ తులసి కోటకి పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంక సిక్స్ థర్టీ వరకే, ఇంకా సమ్మర్ కదా, ఎండ వచ్చేసింది అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఎంత పండగ పూట ఎంత మార్నింగ్ ఎంత పొద్దున్నే లేచినా సరే ఇంకా పనులన్నీ చేసుకునేసరికి ఇంకా అదే టైం అయిపోతుంది. పూజ ప్రిపరేషన్ అంతా ఎప్పుడు పెడతాను కదా, మార్నింగ్ ముగ్గులు వేయడము, సో ఏమేమి చేస్తున్నాను అనేసి. అలా కాకుండా ఇంకా ఈరోజు వచ్చేసి ఇంకా అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాతనే ఇంకా షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడైతే తులసి పూజ చేసుకుంటున్నాను.
ఇంకా శ్రీరామచంద్ర ప్రభువు శ్రీరామనవమి, ఆహా ఎంత అద్భుతమైన రోజు ఈరోజు. ప్రతి ఒక్కరూ ఎదురు చూసే రోజు కదా. ఇంకా ప్రతి ఇంట్లో అగ్నిహోత్రం అయితే ఈరోజు ఎవరు వెలిగించరనుకుంటా. ఇంకా మా ఇంట్లో అయితే ఇంకా అక్కడే శ్రీరామనామ జపంతోటే స్టార్ట్ అవుతుంది ఇంట్లో పూజలు. చక్కగా రామచంద్ర ప్రభువుని కొలుసుకొని తర్వాత ఉడతా భక్తిగా ఆయనకి తలంబ్రాలను సమర్పించుకుంటాము. ఇంకా ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తానండి పూజ అయితే, ఉన్నంతలో ఉడతా భక్తిగా. ఇక్కడ అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇంకా ఆయనకి తా తలంబ్రాలు, ఆ సీతమ్మ వారికి శ్రీరామచంద్ర ప్రభువుకి తలంబ్రాలు, తర్వాత ఉడతా భక్తిగా పట్టు వస్త్రాలు. ఇంకా మనం భక్తితోటి ఏది సమర్పించినా అవి పట్టు వస్త్రాలే కదా. ఇంకా శ్రీరామచంద్ర ప్రభువుకి కండువ, తాంబూలము, అదే అమ్మవారికి జాకెట్ పీసులు, ఇంకా గాజులు ముత్తైదువుకి. ఇంక ఇలాగ వీటిని చక్కగా ఇలాగ సిద్ధం చేసుకొని శ్రీరామచంద్ర ప్రభువు ఫోటో పెట్టుకొని ఇంకా ఉడతా భక్తిగా పాయసము, వడపప్పు, పానకము, పండ్లు, ఫలాలతోటి, పూలతోటి అర్చించుకొని ఇంకా ఈ తలంబ్రాలను తీసుకొని ఇంకా కళ్యాణ మండపము దగ్గరికి వెళ్ళి ఆ శ్రీరామచంద్ర ప్రభు కళ్యాణాన్ని వీక్షిస్తూ ఇంకా వచ్చిన ముత్తైదులందరికీ పసుపు కుంకుమలు ఇవ్వడం అయితే నేను పెట్టుకున్నానండి. నా పెళ్ళైన తర్వాత ఎప్పుడైతే మా శ్రీ మా ఇలవేల్పు శ్రీరామ చంద్రుడని చెప్పారో అప్పటి నుంచి వెళ్ళి ఇంకా కళ్యాణానికి వెళ్ళి ఇలా పసుపు కుంకుమలు ఇవ్వడము ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాను. ఒక వైభవంగా అనిపిస్తుంది. ఎందుకంటే మా రామచంద్రుడు ఇలవేల్పు అన్నాక ఇంకా ఇంత ఇలాంటిది చేసుకోవాలని మనసుకు అనిపించింది. ఎవరు చెప్పింది కాదు, నా మనసుకు అలాగే అనిపించింది అనమాట, చేసుకుంటే బాగుండని. ఇంకా అప్పటి నుంచి అలాగే ఆచరిస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి సగ్గుబియ్యముతో పాయసం చేశానండి. ఇంకా దీంట్లో కూడా సైంటిఫిక్ రీజన్ ఉందండి అనిపిస్తుంది. అంటే విన్నాను నేను, ఎందుకోసం అంటే మనకి ఎండలు ఎక్కువగా స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇంకా వడపప్పులో మనకి ఎలాగుంటుంది, చలవ చేస్తుంది. ఇంకా పానకము మంచి ఎనర్జీని ఇస్తుంది మనకి ఆరోగ్యపరంగా వచ్చేసి. ఇప్పుడు ఈ ఎండలు ఎక్కువైపోయి వేడి ఎక్కువైపోయి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉన్నా సరే మనకి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా. ఇంకా వాటి నుంచి బయటపడడం కోసం కూడా ఈ పానకము, వడపప్పు, చలివిడి చలవ చేస్తుంది. ఇవన్నీ స్వీకరించడం ద్వారా మన ఆరోగ్యం కూడా సిద్ధిస్తుంది. మన పూర్వీకులు కానీ మన హిందూ సాంప్రదాయము చాలా గొప్పదండి. ఎంత గొప్పదో హిందూ సాంప్రదాయము. ప్రతి పండగలో, ప్రతి పూజలో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ, ఒక సైంటిఫిక్ రీజన్, ప్రతీది అద్భుతమైన అనుభూతి, అద్భుతమైన రీజన్స్. ఇంకా మన పురాణాలు, ఇతిహాసాలు, మన రామాయణము, మహాభారతము, మన గీత ఎంత అద్భుతమైన జీవితాన్ని వర్ణించాయో కదా. ఇంకా అలాగా ఏదైనా సరే మనము తెలుసుకొని ఆ పద్ధతిని పాటిస్తే తప్పకుండా మన జీవితం అయితే చాలా బాగుంటుంది. ఇంకా అందులో మన ఆదర్శ దంపతులు ఆ శ్రీరామచంద్ర ప్రభువు నడిచిన దారి, ఆ ధర్మంలో నడిచిన దారి, ఆ దారి మనకు మనం ఎలాగ జీవించాలి. అతడు ఒక నరుడిగా అవతారం ఎత్తి, విష్ణుమూర్తి నరుడిగా అవతారం ఎత్తి ఒక ధర్మబద్ధమైన ఒక నిశ్చలమైన దీక్షతో తను తల్లిదండ్రుల పట్ల కానీ, భార్య పట్ల కానీ, తను ఆ రాజ్యం పట్ల కానీ తను ఆచరించిన విధానం అంటే ఒక మానవుడు ఇలా ఉండాలి, ధర్మబద్ధంగా ఉండాలి అని ఆయన జీవితాన్ని తెలిపారు కదా. ఇంకా అలాగా ఉండాలి. అంత గొప్ప రాజుగా ఉండి పద్నాలుగు సంవత్సరాల వనవాసాన్ని అనుభవించి సీతాదేవికి దూరమైపోయి ధర్మబద్ధంగా అంటే తన రాజ్యాన్ని ఒక ధర్మబద్ధంగా నడిపించడం కోసము, తన మాటని ఒక విశ్వాసంగా ఒక నమ్మకంగా ఉండడం కోసము తను ఎన్ని కష్టాలు పడ్డాడో, కానీ చరిత్రలో శ్రీరామచంద్ర ప్రభువు ఇప్పటికీ శ్రీరామచంద్ర ప్రభువులాగానే ఉండాలి. ప్రతి ఒక్క భర్త శ్రీరామచంద్ర ప్రభువులాగానే ఉండాలి. ప్రతి ఒక్క మానవుడు శ్రీరామచంద్ర ప్రభువులాగానే ఆలోచించాలి అనే ఆ విజ్ఞతని, విచక్షణని మనకు ఆ రామచంద్ర ప్రభువు ప్రసాదించాడు. ఆ రామచంద్ర ప్రభువు ప్రసాదించిన జీవితాన్ని మనము ఈ కలియుగంలో ఆయనకు అంత ధర్మబద్ధంగా ఉండడం అంటే కాదు, శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా ఎలాగుండాలో వివరించాడు. రామచంద్ర ప్రభువు ఎలాగుండాలో అలాగ వివరించాడు. ఈ కలియుగంలో ఉన్నంత వరకు మనం ఎక్కువ తప్పులు చేయకుండా మన కష్టాలని ఇష్టంగా ఇష్టపూర్తిగా అనుభవిస్తూ ధర్మబద్ధంగా ఉంటే తప్పకుండా మనము మన జీవితంలో అన్నీ అనుభవిస్తాము. సో ఇలాంటివి అయితే తెలిపారు. నేను ఇంత ఇంత పెద్ద పెద్ద వర్డ్స్ అయితే చెప్పే అంత గొప్పదాన్ని కాదు కావచ్చు, కానీ మనము అంటే ఒక పెళ్ళైన తర్వాత ఒక భార్యాభర్త ఆచరించే జీవిత విధానము ఎలాగుండాలన్నది అయితే ఆ శ్రీరామచంద్ర ప్రభువు సీతమ్మ తల్లి ద్వారా అయితే తెలుసుకోవాలి అంటాను నేనైతే. అబ్బా, ఆ సీతమ్మ తల్లి ఎంత సాధ్వి, ఎంత అద్భుతమైన శ్రీ మహాలక్ష్మి సీతమ్మ దేవిగా అవతరించి ఎంత అద్భుతమైన విశ్వాసాన్ని ఒక మహిళగా, ఒక ఆడపడుచుగా ఎలాగుండాలి, ఒక ధర్మబద్ధమైన జీవితాన్ని ఒక అమ్మాయి ఎలాగ అనుభవించాలనేది సీతమ్మ దేవి ఎంత చక్కగా తన జీవితంలో వర్ణించిందో కదా. అంతే కదా, ఒక కూతురిగా, ఒక భార్యగా, ఒక ఇంటి అంటే ఒక రాజ్యానికి ఒక రాణిగా ఎలాగుండాలి, ఒక తల్లికి పిల్లలు పిల్ల పిల్లలకి తల్లిగా ఎలాగుండాలో ఎంత గొప్పగా ఉందో, తనకి ఏదైనా వచ్చినప్పుడు అనుకోని మాటలు అవమానాలు ఎదురైనా సరే అనుకోని సంఘటన అనుకొని, అంటే తను అగ్ని పరీక్షకు కూడా సిద్ధమైపోయి ఇంకా తను ఎంత ధర్మబద్ధమైన జీవితాన్ని అనుభవించింది సీతాదేవి. ఇంకా ఆదర్శమూర్తిగా మన మహిళలకి ఆదర్శంగా నిలిచిన సీతాదేవిగా నడకనే నడవాలి అంటాను. ఇంకా అంతే కదా. శ్రీ నాకు తెలిసిన విషయాలైతే రామచంద్రుడిని ఎప్పుడూ వదలలేదు. రామచంద్రుడు వనవాసానికి వెళ్ళినా తోడుగా వెళ్ళింది. తర్వాత రా పెళ్ళైన తర్వాత ఇంకా పుట్టిల్లు ఎరగని సీతమ్మ తల్లి ఎంతవరకు ఉండాలో అంతవరకే అత్తింటినే శ్రీరామచంద్రుణ్ణే నమ్ముకుంది. ఎన్ని కష్టాలు వచ్చినా భరించింది. ఆ శ్రీరామచంద్రుణ్ణే తన భర్తగా ఏకపత్ని వ్రతుడుగా శ్రీరామచంద్రుడు ఎంత గొప్పగా ఉన్నాడో సీతాదేవి కూడా రావణాసురుడు చెరపట్టినా కూడా ఆ విశ్వాసాన్ని కోల్పోకుండా, తను పాతివ్రత్యాన్ని కోల్పోకుండా ఎంత గొప్పగా ఉందో సీతమ్మ తల్లి. ఒక పెళ్ళైన ఆడపడుచు ఎలాగుండాలి, ఎంత ధర్మబద్ధంగా ఉండాలో ఆ సీతమ్మ తల్లి ఎంత బాగా చెప్పిందో వీళ్ళు ఆదర్శంగా మనకి ఇచ్చారు. ఆ జీవితాన్ని మనము అనుభవించాలి. ఇంకా ఈ కాలంలో వచ్చేసి శ్రీరామచంద్ర ప్రభు అంతా గొప్పగా భర్తలు ఉండకపోవచ్చు, భార్యలు మాత్రం సీతమ్మ తల్లిలాగానే ఉండాలి. తను ఎంత ధర్మబద్ధమైన జీవితాన్ని అనుభవించిందో ఆ సీతాదేవి. ఇంకా రాముడు ఏది తీసుకున్నా, నిర్ణయం తీసుకున్నా దాని వెనక ఆ ఒక విశ్వాసం ఉంటుంది, ఒక నమ్మకం ఉంటుంది. దానికి ఆ ధర్మబద్ధంగా నిలబడింది. తను ఎన్ని కష్టాలు వచ్చినా భరించింది. ఇంకా అలాగే సీతమ్మ తల్లి భరించింది. తన బాధ్యతను ఎక్కడా వదులుకోలేదు. ఒక పెళ్ళైన స్త్రీ ఎటువంటి బాధ్యతలు నిర్వర్తించాలో అటువంటి బాధ్యతలు నిర్వర్తించింది. ఒక తల్లిగా తన ధర్మాన్ని నిర్వర్తించి ఆ సీతమ్మ తల్లి ఆ భూదేవిలో ఎలాగైతే కలిసిపోయిందో ప్రతి ఇల్లాలు అలాగే ఉండాలి అని ఎలాగైతే చెప్పిందో అలాగే మన జీవితాన్ని, మన ధర్మబద్ధమైన జీవితాన్ని ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా మనము ధర్మబద్ధంగా ఉంటేనే మనకు విలువ, గౌరవము. ఇంకా ఈ లోకంలో మనము ఎప్పుడైనా సరే ఉన్నప్పుడు కాదు, మనము లేనప్పుడు మనము ఎలాగ ఉన్నాము అనేదే ముఖ్యమైనది. ఎలాగ జీవించామనేదే ఇతరులు చెప్పుకునేదే మనకు విలువైనది. విలువైన జీవితానికి, మనం అనుభవించిన జీవితానికి సార్థకత. ఇంకా సీతమ్మ తల్లి అయితే ఇంకా తన జీవితాన్ని ఇలాగ వివరించింది కాబట్టి అలాగ ఉండాలని నేను అంటున్నాను. సో అలాగే ఉండాలి, అలాగుంటేనే మనకు విలువ, గౌరవము. ఇంకా సీతమ్మ తల్లి కంటే గొప్పది మండోదరి. ఎంత అద్భుతమైన అందాల రాసో మండోదరి, ఎంత పాతివ్రత్యమో ఆమెది. తను రావణాసురుని చేసుకొని ఎన్ని కష్టాలు పడినా ఆ రావణాసురుడు రాక్షస వీరుడైన రావణాసురుడు ఎంత తనని పట్టించుకోకపోయినా తనకు ఒక విలువైన గౌరవాన్ని ఇవ్వడము అంటే, ఒక స్త్రీకి విలువైన గౌరవాన్ని ఇవ్వడం అంటే ఏకపత్ని వ్రతాన్ని ఆచరించడము. ఇంకా రావణాసురుడు అంతకు విరుద్ధుడు, విరుద్ధమైన పనులు చేసేవాడు, విరుద్ధంగా ఉండేవాడు. తన జీవన విధానము తనకి ఇష్టము లేకపోయినా నచ్చకపోయినా కానీ తను అన్నిట్లో పాలు పంచుకుంది. తను తన దీక్షని తన తను తన భార్యగా తన కర్తవ్యాన్ని తప్పకుండా నిర్వర్తించింది మండోదరి. చాలా గొప్పది కదా మండోదరి. శ్రీరామచంద్ర ప్రభువు దొరకడము సీతాదేవి అదృష్టమైతే, ఇంకా రావణాసురుని చేసుకోవడము మండోదరికి కూడా అదృష్టమే అనాలి. ఎందుకంటే అలాగా అంత గొప్ప పాతివ్రత్యాన్ని తను అలా అలాగ దీక్షగా తీసుకొని తను ఎంత చరిత్రలో కూడా గొప్పగా నిలిచింది. కాకపోతే శ్రీరామచంద్రుణ్ణి కట్టుకున్నప్పుడు సీతాదేవి అంత గొప్పగా ఉంది, మండోదరి అంత గొప్ప పాతివ్రత్యాన్ని ఆచరించిన రావణాసురుడు వల్ల తను ఎక్కువ మందికి తెలియకపోవచ్చు, కానీ తన పాతివ్రత్యాన్ని ఎంత గొప్పగా గౌరవాన్ని ఇచ్చింది, తను ఎంత గొప్పగా ఆ జీవితాన్ని అనుభవించింది అనేది కూడా మనము తెలుసుకోవాలి. అంటే ఈ విషయంలో ఒక ఆడ మనిషిగా, ఒక ఇల్లాలిగా, ఒక తల్లిగా, ఒక కూతురిగా మనం మన కర్తవ్యాన్ని ధర్మబద్ధంగా నిర్వర్తించాలి. మన ధర్మాన్ని ఖచ్చితంగా ధర్మబద్ధంగా పాటించాలి. అప్పుడే మనకు విలువైన గౌరవము దక్కుతుంది అనేది నిదర్శనము. వీళ్ళ ఇద్దరి జీవితాలు మనకి ఆదర్శంగా తీసుకోవాలి. మన ఇంట్లో మనము ఎటువంటి జీవితాన్ని అనుభవించినా, ఎన్ని కష్టాలను భరించినా, ఎటువంటి భర్తను పొందినా సరే మన ధర్మాన్ని, మన విచక్షణని కోల్పోకుండా అందమైన జీవితాన్ని మనమే మలుచుకోవాలి. వాళ్ళకి వీలైనప్పుడు భర్తలకి కానీ మనము ప్రతి ధర్మాన్ని, సీతాదేవి కానీ మండోదరి కానీ ఎప్పుడైనా ఆపద వస్తుంది అన్నప్పుడు, ఏదైనా ఉన్నప్పుడు సలహాలు ఇచ్చారు. అవి పాటించడము పాటించకపోవడము వాళ్ళ ఇష్టానికి వదిలేశారు. సో ఇలాగ జీవితాన్ని అనుభవించి చరిత్రలో గొప్ప వ్యక్తులుగా వీళ్ళు ఎలాగైతే ఉన్నారో మనము కూడా ఒక స్త్రీ ధర్మాన్ని నిర్వర్తించడం కోసము మనము తప్పకుండా ఈ సొసైటీలో విలువైన గౌరవాన్ని అనుభవించాలంటే వీళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. ఇంకా అలాగ ఆదర్శంగా ఉన్నారు కాబట్టే కదా ఇప్పటి వరకు శ్రీరామనవమిని చక్కగా ఆచరిస్తున్నాము. ఆ రామచంద్రమూర్తి కళ్యాణాన్ని చక్కగా చేసుకుంటున్నాము. ప్రతి ఒక్కరము ఏ రోజు ఏ పండగను ఆచరించినా ఆచరించకపోయినా ప్రతి ఒక్కరము ఈ శ్రీరామనవమి రోజు చక్కగా శ్రీరామచంద్రుణ్ణి కొలుచుకొని ఆ శ్రీరామచంద్రుని కళ్యాణాన్ని వీక్షించి సీతాదేవిని నమస్కరించుకొని చక్కగా భోజనాలు చేసి ఇలాగ కొలుచుకుంటున్నాము. మనము కూడా మన జీవితాన్ని ధర్మబద్ధంగా ఉంటే ఎన్ని కష్టాలు వచ్చినా జీవితంలో చక్కగా నిలబడతాము.
ఇంక ఇదైతే నా శ్రీరామచంద్రమూర్తికి చక్కగా ఇలాగా ఉన్నంతలో ఉడతా భక్తిగా అన్నీ సమర్పించుకొని పూజ చేసుకున్న తర్వాత ఇంక ఈ తలంబ్రాలను నేను పూజలో సమర్పించుకున్న ఈ పట్టు వస్త్రాలను తీసుకొని వెళ్ళి చక్కగా అక్కడ సమర్పించి ఈ కళ్యాణాన్ని వీక్షిస్తూ వచ్చిన ముత్తైదులందరికీ పసుపు కుంకుమలను ఇచ్చుకుంటానండి. ఇది ఒక వ్రతంగా పెట్టుకున్నాను. ప్రతి శ్రీరామ నవమికి ఇలాగే జరుపుకుంటాను. ఆ సీతాదేవి తరపున అందరినీ చల్లగా చూడు తల్లి, నా పసుపు కుంకుమలను చల్లగా కాపాడు, ఇక్కడ వచ్చిన వారందరినీ చల్లగా చూడని. ఇలాగ కళ్యాణం అవుతుంది కదా, ఇలా కళ్యాణం అవుతున్నప్పుడు ఇలాగ వచ్చిన వారందరికీ పసుపు కుంకుమలు సమర్పించుకొని ఇంకా నా ఉడతా భక్తిగా నా శ్రీరామనవమి వేడుకలు అయితే ఇలాగ జరుగుతాయండి. నాకు చాలా ఇష్టం ఈ శ్రీరామనవమి, ఎంతో అద్భుతంగా చేసుకుంటాను. ఎన్ని కష్టాలున్నా స్వామి నువ్వు కష్టపడ్డావు, సీతమ్మ తల్లి నువ్వు కూడా కష్టాలు పడ్డావు, కానీ ధర్మబద్ధంగా మీరు మీరు జీవించారు. అలాగే మా జీవితము ధర్మబద్ధంగా ఉండాలి, మా పిల్లలు వృద్ధిలోకి రావాలి, ఇంకా చక్కగా ఈ జీవితాన్ని ఆనందంగా సంతోషంగా అనుభవించాలి అని కోరుకొని ప్రతి సంవత్సరము ఇది ఒక దీక్షలాగా చేసుకుంటానండి. చాలా బాగుంటుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. ఇంకెంత పండగగా అనిపిస్తుందో, మనసంతా సంతోషంగా అనిపిస్తుంది ఇలాగ చేసుకుంటూ ఉంటుండే. ఇంకా మా వారైతే ఎంత ఆనందంగా సంతోషంగా అంటే ఫీల్ అవుతారో, ఎంత బాగా చేసుకుంటుంది అని. తనకి చాలా ఇష్టం ఇలాగ ఉండడము. ఇంక ఉదయాన్నే పని చేసుకోవాలి కదండి, పని చేసుకోకపోతే ఎలాగా. అలాగ టిఫిన్ సెంటర్కి వెళ్ళాను, ఇంట్లో పూజ చేసుకొని ఎయిట్ థర్టీ వరకు వెళ్ళి ఇంకా అక్కడ చేసుకున్న తర్వాత నేను ఈ కళ్యాణానికి ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఇక్కడ ఈ కళ్యాణం దగ్గర నేను ఇవన్నీ చేసుకుంటుంటే ఇంకా మా వారు కూడా వస్తారు. ఇంక ఇక్కడే భోజనాన్ని చేసి చక్కగా ఇంటికి వెళ్ళిపోతాము. ఇంక ఇలాగైతే మా శ్రీరామనవమి వేడుకలు అయితే జరిగాయండి. మీకు ఈ వీడియో ఎలాగనిపించింది తప్పకుండా మీ కామెంట్స్ని మీ అభిప్రాయాలని కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. తప్పకుండా వీడియో పూర్తి వరకు చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఛానల్ అయితే మంచి గ్రోత్లో ఉందండి. తప్పకుండా మీరు సపోర్ట్ చేస్తే నా ఛానల్ చక్కగా వృద్ధిలోకి వస్తుంది. మీ అందరి ఆశీస్సులు ఉండాలి. ఇంకా అంతే కదా, ఈ జీవితంలో ఎంత సంపాదించడము, ఎన్ని కోట్లు సంపాదించినా విలువైన ధనము మనుషులను సంపాదించుకోవడము అనేదే నా విశ్వాసం అండి. ఎందుకంటే మాట్లాడడము, సంతోషంగా ఉండడం, ఒక మనిషి డబ్బుతో ఐశ్వర్యంతో ఉంటే సంతోషంగా ఉండడం కంటే ఒక మనిషి పక్కన ఉండి ఆపదలో ఉన్నా సంతోషంగా ఉన్నా షేర్ చేసుకునే మనిషి ఉంటే ఆ మనిషి ధనవంతుడు అనేది మా అమ్మ అభిప్రాయము. మా అమ్మ అలాగే చెప్పారు. ఇంకా ఆ విధానమే నేను ఆచరిస్తున్నానండి. ఇంకా అందుకోసమే ఈ ఛానల్ని పెట్టుకున్నాను అనమాట. ఇంకా నాకు తప్పకుండా మంచిగా సబ్స్క్రైబర్స్ వచ్చి అందరూ నాతో ఉంటారు అనేది నా నమ్మకము. తప్పకుండా మరొక మంచి వీడియోతో కలుసుకుందామండి. నేను మీ అరుణ సంతోష్. అందరికీ మరొకసారి ఆ శ్రీరామచంద్ర ప్రభు ఆశీస్సులు, ఆ సీతమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఇంకా సెలవు తీసుకుంటున్నాను. Bye bye.
బ్రాహ్మణేభ్యో నమో నమః.
ఆచమ్య ప్రాణానాయమ్య ఆచమ్య. ఆచమానం చేయండి. కళ్యాణ మహోత్సవంలో కూర్చున్నటువంటి దంపతులు ఆచమానం చేయండి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ కుటుంబస్య క్షేమ క్షేమస్థైర్యధైర్య విజయవాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ సిద్ధ్యర్థం సర్వాభీష్టఫలసిద్ధ్యర్థం సర్వాభీష్టఫల సిద్ధి ద్వారా ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవతా ముద్దిష్ట శ్రీ సీతారామచంద్ర స్వామి దేవతా ప్రీత్యర్థం అస్య మంచిర్యాల పట్టణే పురాణ ఆ చింతపండువాడ పురనివాసస్య శ్రీ మహాదేవస్య దేవతా సార్వభౌమస్య ఆగణితానేక దివ్యావతారస్య ఆదిమధ్యాంతరస్య సకల లోకస్య చరాచర విధిసేవ్యమాన బ్రహ్మాది సమస్త దేవత చిత్తరూప మనోన్మనీష శ్రీమత్ శ్రీ రామచంద్ర.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత.